హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
నేను యెహోవా అందు ఆనందించెదను.
నేను యెహోవా యందు ఆనందించుదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించుదను.
నా రక్షణకర్త
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ హబక్కూకు అనే ప్రవక్త చెప్తున్నాడు, నేను యెహోవా యందు ఆనందిస్తాను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు ఆనందిస్తాను, సంతోషిస్తాను. ఇలాగ సంతోషిస్తే, ఇలాగ దేవునిలో ఆనందిస్తే ఏం జరుగుతుంది? ఆ తర్వాత వచనంలో రాయబడింది, ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. జాగ్రత్తగా చూడండి, మనం చదివిన వాక్య భాగంలో నేను యెహోవా యందు సంతోషిస్తాను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషిస్తాను. ఇలాగ సంతోషించడం ద్వారా మూడు ప్రయోజనాలు తర్వాత చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో, దేవునిలో సంతోషించడం మనం నేర్చుకోవాలి. ఈ లోకంలో చాలామంది లోకంలో సంతోషించే వాళ్ళు ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇదే సమయంలో సెకండ్ షో సినిమా హాల్లో కూర్చున్న వాళ్ళు ఉంటారు, ఉండరా? ఇదే సమయంలో ఏ పబ్బుల్లో ఉండేవాళ్ళు ఉంటారు. ఇదే సమయంలో గ్లాసులు పట్టుకొని తింటా తాగుతా బారులో కూర్చున్న వాళ్ళు ఉంటారు. ఇదే సమయంలో డీజేలు మోగిస్తూ డ్యాన్సులు వేస్తూ ఉన్నవాళ్ళు ఉంటారు. ఇదే సమయంలో నిద్రపోతున్న వాళ్ళు ఉంటారు. ఇదే సమయంలో టీవీలు చూస్తూ ఇంట్లో కాలక్షేపం చేసేవాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళు వీళ్ళ యొక్క ఆనందాన్ని దేవునిలో కాకుండా లోక సంబంధమైన వాటిలో వెతుక్కుంటున్నారు కదా. అవి సినిమాలే కానివ్వండి, త్రాగుడే కానివ్వండి, తిండే కానివ్వండి, ఆ టీవీలే కానివ్వండి, ఆ సినిమాలే కానివ్వండి, టీవీ సీరియల్లే కానివ్వండి, ఆ డ్యాన్సులే కానివ్వండి, డీజేలే కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళ యొక్క ఆనందాన్ని లోక సంబంధమైన వాటిలో వాళ్ళు ఎతుక్కుంటున్నారు. కానీ ఆ ఆనందం ఏదైతే ఉందో అదైతే గనక శాశ్వతం కాదు. వాళ్ళు వెతుక్కుంటున్న ఆనందం కేవలం తాత్కాలికమే. ఆ కాసేపే, ఆ గంట, ఆ రెండు గంటలు, ఆ మొత్తం ఉన్నంత వరకే. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ జీవితం అంతా కూడా దుఃఖమయమే. వాళ్ళని ఓదార్చే వాళ్ళు కానీ, కనికరించే వాళ్ళు కానీ, వాళ్ళ మీద పాపమని జాలిపడే వాళ్ళు కానీ తర్వాత ఏం ఉండరు. కానీ ఏ మనిషి అయితే దేవునిలో సంతోషిస్తాడో, దేవునిలో ఆనందిస్తాడో ఆ మనిషికి దేవుడే బలముగా ఉంటాడు. మొట్టమొదటిది ఏమిటి ప్రయోజనం? ప్రభువగు యెహోవాయే నాకు బలము. అంటే దేవుడు ఏం చేస్తాడు? తనకు తానే వాళ్ళకు బలముగా ఉంటాడు. అలా బలముగా ఉండి వాళ్ళ ప్రతి జీవితంలో, అంటే వాళ్ళు చేసే ప్రతి సిచ్యువేషన్లో దేవుడు వాళ్ళకు తోడుగా ఉండి వాళ్ళను బలపరుస్తూ ఉంటాడు.
శ్రమ వచ్చిందా బలపరుస్తూ ఉంటాడు, ఇబ్బంది కలిగిందా బలపరుస్తూ ఉంటాడు, అనారోగ్యం కలిగిందా దేవుడు తోడుగా ఉండి వాళ్ళని బలపరుస్తూ ఉంటాడు. ఆ రకంగా ఎవరైతే దేవునిలో సంతోషిస్తూ ఉంటారో, ఎవరైతే దేవునిలో ఆనందిస్తూ ఉంటారో వాళ్ళందరికీ దేవుడే బలముగా ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి లోక సంబంధమైన వాటిలో సంతోషించే వారికి బలము ఎవరు? మరి వాళ్ళకు బలం అంటూ ఏమీ ఉండదు. ఏదైనా చిన్న కష్టం రాగానే ఇక ఆత్మహత్య ప్రయత్నం చేస్తారు. చిన్న శ్రమ రాగానే ఇక నేనెందుకు బ్రతకాలి అని జీవితాన్ని అంతం చేసుకుంటారు. మీరు చాలామంది సినిమా స్టార్స్ని, సినిమా హీరోల్ని, హీరోయిన్లు చూడండి, వాళ్ళకి ఏమీ తక్కువ కాదు, లోక సంబంధంగా అన్నీ బాగానే ఉంటాయి. డబ్బు ఉంటుంది, పేరు ఉంటుంది, పలుకుబడి ఉంటుంది, ఆస్తి ఉంటుంది, అంతస్తు అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళ మనసులో వాళ్ళని ధైర్యపరిచే వాళ్ళు ఉండరు, వాళ్ళని బలపరిచే వాళ్ళు ఉండరు. నీకేమి కాదు, నువ్వు ధైర్యంగా ఉండు, ధైర్యంగా ముందుకు అడిగే అని వాళ్ళని అంతర్గతంగా బలపరిచే వాళ్ళు లేక మానసికంగా కృంగిపోయి అన్నీ ఉన్నా సరే ఆత్మహత్యకు పాల్పడే వాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, మరలా మరలా చెప్తున్నాను, లోక సంబంధమైన వాటిలో గనక నీవు ఆనందిస్తే నీవు బలహీనుడు అవుతావు. కానీ దేవునిలో గనక ఆనందిస్తే దేవుడే నీకు బలముగా ఉంటాడు. బహుశా నువ్వు మానసికంగా బలహీనుడివైనా శారీరకంగా బలహీనుడివైనా దేవుడే నీకు బలముగా ఉండి నిన్ను బలపరుస్తాడు, నిన్ను నిలబెడతాడు. అది మొట్టమొదటి ప్రయోజనం. ఇక రెండవ ప్రయోజనం ఏమిటి? ప్రభువు యెహోవాయే నాకు బలము. రెండవది, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును. దేవునిలో మనము సంతోషిస్తే, దేవునిలో మనం ఆనందిస్తే కనుక దేవుడు ఏం చేస్తాడంటే మన కాళ్లను లేడి కాళ్ళలాగా చేస్తాడు. లేడి కాళ్ళు అంటే ఎట్లా ఉంటాయి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. చాలా ఫాస్ట్గా, చాలా వేగంగా పరిగెత్తగలవు లేడీ. మనం అనుకుంటాం చిరుతపులి లేడీ రెండు పరిగెత్తితే నిజంగా బాగా ఫాస్ట్గా పరిగెత్తగలిగింది ఏంటి? లేడీ. అయినా సరే కొన్నిసార్లు మరి లేడీ ఆ చిరుతపులికి ఎందుకు చిక్కుతుంది? ఎప్పుడైనా మీరు ఆలోచించారా ఈ విషయం? అన్నిటికంటే బాగా పరిగెత్తగలిగింది లేడీ. కానీ ఆ లేడీ చిరుత వెంట ఆ లేడీ వెంట చిరుత పడినప్పుడు ఆ చిరుత ఏం చేస్తుందంటే ఆ లేడీని పట్టుకుంటుంది, చంపేస్తుంది. మరి అంత వేగంగా పరిగెత్తగలిగిన లేడీ మరి చిరుతపులికి ఎందుకు చిక్కుతుంది? భయం. ఆ భయమే దాని యొక్క వేగాన్ని తగ్గిస్తూ ఉంటుంది. ఆ భయం చేతనే వెనక తిరిగి చూస్తూ ఉంటుంది. ఆ వెనక తిరిగి చూడడంతో దాని వేగం తగ్గిపోతుంది.
మన జీవితాల్లో కూడా దేవుణ్ణి మనం సంతోషింపజేస్తే, దేవునిలో మనం సంతోషిస్తే దేవుడు మన చేసేది ఏంటంటే మన కాళ్లను లేడి కాళ్ళలాగా చేస్తాడు. అంటే మన ఎదురుగా ఉన్న సమస్య ఏదైనా సరే మనం వేగంగా వెళ్ళిపోతూనే ఉంటాం. దానివల్ల నా పట్టబడము, చిక్కబడము. చాలాసార్లు మన జీవితాల్లో మనం ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటాం అంటే వేగం తగ్గిపోతుంది. వేగం ఎందుకు తగ్గిపోతుంది? మన ఎదురుగా సమస్య వచ్చింది కాబట్టి, మన ఎదురుగా అనారోగ్యం వచ్చింది కాబట్టి, మన ఎదురుగా ఇంకా ఏదో బలహీనత ఉంది కాబట్టి మన జీవితంలో మనం ముందుకు వెళ్తున్న ఆ వేగం ఏదైతే ఉందో అది తగ్గిపోతూ ఉంటుంది. కానీ దేవునిలో మనం ఎప్పుడైతే ఆనందిస్తామో ఈ వేగం ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఆయన మన కాళ్ళని ఎట్లా చేస్తా అన్నాడు? లేడి కాళ్ళలాగా చేస్తాడు. అంటే ఇక నీ జీవితంలో ఏ మాత్రం కూడా నువ్వు వెనక్కు తగ్గవు, నువ్వు ముందుకే వెళ్తావు. నీ కాళ్ళు బలహీన పడటం కానీ, నీ నడకలో నువ్వు అలసిపోవటం కానీ ఏముండదు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే నీ జీవిత ప్రయాణంలో అలుపు ఉండదు, చురుగ్గా ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటావు. ఇది దేవుడు నీకు ఇచ్చే మరొక ప్రయోజనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక మూడవ ప్రయోజనాన్ని కూడా చూద్దాం. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. మూడవది ఏమిటంటున్నాడు? ఉన్నత స్థలముల మీద అంటే ఉన్నతమైన పొజిషన్లో, ఉన్నతమైన స్థానంలో దేవుడు ఏం చేస్తాడు? మనల్ని నడిపిస్తాడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మూడు విషయాలు నీ జీవితంలో జరగాలి అంటే మొదటిగా దేవుడే నీకు బలముగా ఉండి నిన్ను నడిపించాలి అంటే నీ కాళ్ళు అలసిపోకుండా, నీ జీవితంలో అలుపు సొలుపు లేకుండా, నీవు చేసే పనిలో, నువ్వు చేసే ఉద్యోగంలో, నువ్వు చేసే వ్యాపారంలో నువ్వు చక్కగా ముందుకు నడవాలి అంటే, అంటే నీ కాళ్ళు లేడి కాళ్ళలాగా అవ్వాలి అంటే, ఇక మూడవది కూడా ఏంటి? నీ జీవితంలో ఉన్నతమైన స్థితికి నీవు రావాలి అంటే, ఉన్నతమైన స్థానాన్ని నీవు పొందాలి అంటే నీవు చేయాల్సిన మొట్టమొదటి ఏంటంటే దేవునిలో ఆనందించాలి. ఏం చేయాలి? ఈ లోకంలో చాలామంది లోక సంబంధమైన వాటిలో ఆనందిస్తూ ఉండేవాళ్ళు ఉన్నారు. త్రాగుడులో ఆనందించే వాళ్ళు ఉన్నారు, వ్యభిచారంలో ఆనందించే వాళ్ళు ఉన్నారు, లోక సంబంధమైన ఇంటర్నెట్లో ఉండి ఆ గేముల్లో ఆనందించే వాళ్ళు ఉన్నారు. ఇంకా యవనస్తులైతే లోక సంబంధమైన ప్రేమల్లో ఆనందించే వాళ్ళు ఉన్నారు. ఇక చదువుకుంటున్న వాళ్ళైతే వాళ్ళ యొక్క ఉద్యోగాల్లో, ఆ చదువుల్లో, ర్యాంకుల్లో, వీటిల్లో ఆనందించే వాళ్ళు ఉన్నారు.
ఇక ఇదిగో ఇట్లాంటి సీజన్లు వస్తే ఆ డీజేలు సౌండ్లు ఇవన్నీ పెట్టి డ్యాన్సులు వేసి దాంట్లో ఆనందించే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ లోక సంబంధమైన ఆనందం వాళ్ళకి తాత్కాలికమే, అది వాళ్ళను మరింత దిగజారిపోయేలాగా చేస్తుంది. కానీ దేవునిలో గనక నీవు ఆనందించగలిగితే, మరలా మరలా చెప్తున్నాను, దేవునిలో గనక నీవు ఆనందించగలిగితే ఆ ఆనందం శాశ్వతంగా ఉంటుంది. ఆ ఆనందం పెరుగుతుందే తప్ప తగ్గేదైతే కాదు. పైగా దేవునిలో ఆనందించడం వలన మనకి మూడు ప్రయోజనాలు కలుగుతున్నాయి. మొదటిది, దేవుడే మనకు బలంగా ఉంటాడు, ఆయనే మనకు ఆశ్రయంగా ఉంటాడు, ఆయనే మనకు కొండ కోట, నమ్ముకునే బలమైన దుర్గంగా ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటాడు దేవునిలో నువ్వు సంతోషిస్తే. ఇక రెండో ప్రయోజనం ఏం చెప్పుకున్నాం? ఆయన మన కాళ్లను ఎలా చేస్తాడు? లేడీ కాళ్ళలాగా చేస్తాడు. అంటే మన జీవిత ప్రయాణంలో మనము అలసిపోకుండా, సొమ్మసిల్లిపోకుండా, నీరసపడిపోకుండా ఇంకా ముందుకు యాక్టివ్గా వెళ్ళడానికి, చురుకుగా ప్రయాణం చేయటానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇక చివరిగా ఉన్నత స్థలముల మీద దేవుడు మనలను నిలవబెడతాడు, నడిపిస్తాడు. అంటే మనం ఊహించం కొన్నిసార్లు, అయినా సరే దేవుడు ఆ స్థలంలో మనల్ని పెడతాడు. మనం అనుకోని విధంగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరైతే దేవుని యందు ఆనందించారో, బైబిల్ గ్రంథం మనం చూస్తే వాళ్ళని దేవుడు ఉన్నతమైన స్థానంలో పెట్టినట్లుగా మనం చూస్తాం. ఉదాహరణకి మొట్టమొదటిగా అబ్రహాము జీవితాన్ని చూడండి. అబ్రహాము ఎప్పుడైతే దేవుణ్ణి విశ్వసించి తన తండ్రిని, తన కుటుంబీకులను, దేశాన్ని వదిలి వచ్చాడో దేవుడు ఆయనను ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. ఎంత ఉన్నతమైన స్థానం అంటే విశ్వాసులందరికీ తండ్రి అని పిలువబడే స్థానం, దేవునికి స్నేహితుడు అని పిలువబడే స్థానం. ఇంత గొప్ప స్థానం అబ్రహాము కంటే ముందుగా కానీ దాని తర్వాత కానీ ఇంతవరకు ఎవరు కూడా భర్తీ చేయలేకపోయారు. ఇప్పటికీ కూడా మన అబ్రహాము గురించి చెప్పుకుంటూనే ఉంటాం కదా. అబ్రహాము చనిపోయి ఎంతకాలమైంది? కొన్ని వందల సంవత్సరాలు అవుతుంది. అయినా సరే ఎప్పటికీ మనం అబ్రహాము గురించి చెప్పుకుంటూనే ఉన్నాం. ఇంత గొప్ప ధన్యత ఎక్కడి నుంచి దొరికింది తనకు? దేవునిలో ఆనందించడం నేర్చుకున్నాడు. కాబట్టి దేవుడు ఆయన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తే దావీదు ఒకప్పుడు గొర్రెల కాపరిగా గొర్రెల దొడ్డిలో ఉండి గొర్రెలను కాస్తూ ఉన్నాడు. అట్లాంటి దావీదుని దేవుడు బయటకు తీసుకొచ్చి అభిషేకించి రాజును చేశాడు. దావీదు దాదాపుగా నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు ఇశ్రాయేలీల్ని. ఎన్ని సంవత్సరాలు? ఈ నలభై సంవత్సరాలు దావీదు చేసిన ఇన్ని సంవత్సరాలు ఏ రాజు కూడా ఎప్పుడూ చేయలేదు అసలు. అంతకు ముందు లేదు, ఆ తర్వాత కూడా లేదు.
మీకు తెలుసా అండి, ఎవరైనా రాజులు ఒకరోజు చేసిన వాళ్ళు ఉన్నారు, రెండు రోజులు చేసిన వాళ్ళు ఉన్నారు. మహా అయితే ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై లోపే తప్ప ముప్పై సంవత్సరాలు దాటి నలభై సంవత్సరాలు ఏకదాటిగా, అది కూడా ఎట్లా అంటున్నాం, ఏకదాటిగా, మధ్యలో ఇంకొకళ్ళు వచ్చి మారడం మళ్ళీ రావడం కాదు. ఇప్పుడైతే మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈయన ఎన్ని సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్నాడు? ఇప్పుడు దాదాపుగా ఇరవై, అంటే నాలుగోసారి ఎన్నికయ్యాడు నాలుగోసారి ఎన్నికయ్యాడు. ఈయన కంటిన్యూషన్గా ఉన్నాడా అంటే లేదు లేదు, మధ్యలో ఇంకొకళ్ళు వస్తా ఉన్నారు, మళ్ళీ ఈయన దిగిపోయాడు, మళ్ళీ తర్వాత వస్తున్నాడు. ఇట్లాగా మొత్తానికి దిగిపోయి ఎక్కి దిగిపోయి ఎక్కి మొత్తానికి ఇరవై సంవత్సరాలు పరిపాలించాడు మన ఆంధ్రప్రదేశ్ని. కానీ దావీదు అట్లా కాదు, దిగిపోవటం మళ్ళీ ఎక్కటం ఇది కాదు దావీదు జీవితంలో. సింహాసనం ఎక్కాడు, నలభై సంవత్సరాలు ఏకదాటిగా పరిపాలన చేస్తానే ఉన్నాడు. దావీదు చనిపోయేదాకా పరిపాలన చేస్తూనే ఉన్నాడు. దావీదు చనిపోయేటప్పటికి సొలొమోను రాజుగా చేసి అప్పుడు చనిపోయాడు. ఇది దావీదు యొక్క గొప్పతనం. ఇంత గొప్పతనం, ఇంత ఉన్నతమైన స్థితి దావీదుకి ఎక్కడి నుంచి లభించింది? దేవుని ద్వారా లభించింది. ఎట్లాగా లభించింది? దేవునిలో ఆనందించడం నేర్చుకున్నాడు. గొర్రెలు కాస్తున్న సమయంలో కూడా సితారా తీసుకొని ఒక్కడే దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి పాటలు పాడుకుంటూ దేవునిలో ఆనందించడం నేర్చుకున్నాడు దావీదు చిన్నతనము నుండే. ఎప్పటి నుంచి? చిన్నతనము నుండే దావీదు దేవునిలో ఆనందించడం నేర్చుకున్నాడు. మరి ఎవరు నేర్పారండి దావీదుకి? తండ్రి అయితే నేర్పలేదు. మరి ఎవరు నేర్పారు? తల్లి నేర్పింది. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు తన జీవితంలో దేవునిలో ఆనందించడం నేర్చుకుంది ఎవరిని చూసి అంటే తల్లిని చూసి నేర్చుకున్నాడు. మళ్ళీ చెప్తున్నాను, మన బిడ్డలు మనము చెప్పేదాన్ని వినరు, మనము చేసేదాన్ని మాత్రమే చేస్తారు. నీకు అర్థమైందా? నువ్వు ఎంతైనా చెప్పు, వాళ్ళు వినరు. కానీ నువ్వు ఏదైతే చేయడం చూశారో అది మాత్రం వాళ్ళు చేస్తారు. దావీదు తల్లి ప్రార్థన చేయటం, దేవునిలో ఆనందించటం దావీదు చూశాడు చిన్నప్పటి నుంచి. అదే దావీదు అలవాటు చేసుకున్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ఏదైతే చేస్తావో అదే నీ పిల్లలు చూస్తారు. నువ్వు చెప్పింది వాళ్ళు చేయరు. నువ్వు నెత్తి నోరు బాదుకున్నా వాళ్ళేమి వినరు. కానీ నువ్వు ఏవైతే చేస్తావో అది చూస్తారు, అట్లాగే చేస్తారు. నువ్వు తప్పు చేయటం వాళ్ళు చూశారా? నువ్వు చెప్పిన మాట వాళ్ళు వినరు, కానీ నువ్వు చేసిన పని మాత్రం వాళ్ళ కళ్ళెదురు కనపడుతుంది. నువ్వు చేసినట్లుగానే చేస్తారు. చిన్నప్పుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన బాగా సిగరెట్లు తాగుతూ ఉండేవాడు. ఆయన రోజుకు ఒక పెట్టె సిగరెట్లు తాగితే వాళ్ళ కొడుకు రెండు పెట్టెలు తాగేవాడు. ఆయన సిగరెట్ పొగ స్ట్రైట్గా ఊతే వాళ్ళ కొడుకు రింగులు రింగులుగా ఊసే ఊదేవాడు. అప్పుడు అనేవాడు, ఊరే వీడు తండ్రి అనుకుంటే వీడు తండ్రికి మించినవాడు అయిపోయాడు. నిజమే, మరి తండ్రి మంచి చెప్తూనే ఉన్నాడు, రే తాగకూడదురా, మంచి అలవాటు కాదురా అని చెప్తూనే ఉన్నాడు. అయినా సరే వినడు. తండ్రి ఏదైతే చేయడం చూశాడో కొడుకు అదే చేస్తాడు, ఏమీ తేడా లేదు. మన పిల్లలు మనం ఏదైతే చేస్తున్నామో అదే చూస్తారు, అదే చేస్తారు. మనం చెప్పింది వినరు వాళ్ళు, మనం చేసేది మాత్రం చూస్తారు, అది చేస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దావీదు చిన్నతనం నుంచి తన తల్లి దేవునిలో ఆనందించటం, ఎన్ని బాధలు వచ్చినా, కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా దేవునిలో సంతోషించడం దావీదు కళ్ళారా చూశాడు. అదే నేర్చుకున్నాడు దావీదు తన జీవితంలో. అది దేవునిలో సంతోషించగలిగే ఆ స్థితి దావీదుని రాజుగా చేసింది. ఒకానొక సమయంలో తండ్రి అన్నదమ్ములు అందరూ కూడా తృణీకరించి దావీదుని గొర్రెల దగ్గర పంపించేశారు. అదే సమయంలో దేవుడు సమూయేలు ప్రవక్తను పంపించాడు. యెషయి కుమారులు ఒకడికి అభిషేకం చేయాలి, వెళ్ళు అని. యెషయి ఏడుగురిని పిలిచాడు. వీళ్ళు నా కొడుకులు, వీళ్ళు నా కొడుకులు, పెద్దవాడు, రెండోవాడు, మూడోవాడు, నాలుగోవాడు, ఐదోవాడు, ఆరోవాడు, ఏడోవాడు అని ఏడుగురిని పిలిచాడు. దావీదును మాత్రం గొర్రెలకు పంపించేశాడు. ఈ సమూయేలు అడిగాడు, అడిగి ఏడుగురు ఉన్నారా, నీ పిల్లలందరూ ఉన్నారా అంటే ఉన్నారండి, ఏడుగురు వచ్చేశారు. ఇంకా ఎవరైనా ఉన్నారా అని గట్టిగా అడిగితే అప్పుడు అడిగాడు. ఉన్నాడండి, కడసారుడు ఉన్నాడు, గొర్రెల దగ్గర ఉన్నాడు, పిలువాడిని పిలువ అన్నాడు. పిలవగానే దావీదు వస్తున్నాడో లేదో వెంటనే దేవుడు సమూయేలుతో చెప్పాడు, ఇగో ఇతడే నేను కోరుకున్నవాడు, నువ్వు వెళ్ళి ఇతనికి అభిషేకం చేయి అన్నాడు. ఏడుగురు కొడుకుల్ని తీసుకొచ్చినా సరే దేవుడు స్పందించలా. కానీ దావీదు ఎదురుగా రాగానే దేవుడు వెంటనే రియాక్ట్ అయ్యాడు, ఇగో ఇతనే నేను కోరుకున్నవాడు, వెళ్ళి అభిషేకం చేయి అన్నాడు. ఎందుకు? దావీదు దేవునిలో సంతోషించేవాడు, దేవునిలో ఆనందించేవాడు. కాబట్టి అట్లాంటి దేవునిలో సంతోషించే వ్యక్తిని రాజుగా చేయడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకమంతా వివిధమైన సంతోషాలతో నిండిపోతుంది. కానీ ఏ వ్యక్తి అయితే దేవునిలో సంతోషించడం నేర్చుకుంటాడో, అలవాటు చేసుకుంటాడో ఆ వ్యక్తిని దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. రాజుగా చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. దావీదు అనుకోలేదు నేను ఎప్పుడు రాజు అవుతా అని. అనుకున్నాడా? నేను గొర్రెలు కాసుకుంటున్నా అని నా పరిస్థితి అనుకున్నాడేమో. తండ్రి కూడా అనుకోలేదు, నా కొడుకు వీడిని నేను గెంటేశాను, వీడిని నేను అవమానించి తృణీకరించాను, వీడు రాజు అవటం ఏంటి అని తండ్రి కూడా ఆశ్చర్యపోయాడు. అన్నదమ్ములు కూడా అన్నలు కూడా ఆశ్చర్యపోయారు. వీడు మేము వెలేసిన వాడు, వీడు వీడు రాజు అవుతున్నాడా, వీడి కింద మేము పనిచేయాలా అని అన్నలు కూడా ఆశ్చర్యపోయారు.
నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా దేవుడు నీ స్థానాన్ని పెంచుతాడు, నిలబెడతాడు. ఎప్పుడు అంటే నీవు దేవునిలో ఆనందించడం నేర్చుకుంటే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరలా మరలా చెప్తున్నాను, ఎంత కష్టమైనా, ఎంత ఇబ్బంది అయినా, శ్రమ అయినా, ఏదైనా సరే దేవునిలో సంతోషించడం నేర్చుకో, దేవునిలో ఆనందించడం నేర్చుకో. అలా చేస్తే గనక ఇదిగో దేవుడే నీకు బలంగా ఉంటాడు. నీ జీవితంలో అలసిపోకుండా ఆయన నీ కాళ్ళు లేడి కాళ్ళలాగా చేస్తాడు. నీ జీవితంలో ఉన్నతమైన స్థానంలో దేవుడు నిన్ను నిలబెట్టి నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ముక్కున వేలేసుకునేలాగా దేవుడు చేయగలడు. ఇది ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట. నీవు దీన్ని రిసీవ్ చేసుకున్నావా? చేసుకుంటే గనక ఒక తీర్మానం చేసుకోవాలి. దేవా, నా జీవితంలో ఎంత ఇబ్బంది అయినా సరే, ఎంత కష్టమైనా సరే, ఎంత నష్టమైనా సరే నీలో ఆనందించడం నేర్చుకుంటా. దేవునిలో ఆనందించడం అంటే ఎట్లాగా? హబక్కూకు ఆ పైన చెప్తున్నాడు చూడండి, పదిహేడవ వచనం. అంజూరపు చెట్లు పూయకుండినాను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినాను, ఒలీవా చెట్లు కాపు లేక ఉండినాను, చేనులోని పైరు పంటకు రాకపోయినా, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, సాల్లో పశువులు లేకపోయినా నేను యెహోవా యందు ఆనందిస్తాను. ఇది దేవునిలో ఆనందించడం అంటే. ఏమి ఉన్నా లేకపోయినా నేను దేవునిలో ఆనందిస్తాను. ఇది దేవునిలో ఆనందించడం అంటే. చాలాసార్లు మన ఆనందం ఎట్లా ఉంటుందంటే అన్నీ ఉంటే ఆనందం. ఇంట్లో అన్నీ ఉన్నాయా? బియ్యం ఉన్నాయా? కూరగాయలు ఉన్నాయా? ఉప్పు పప్పు మొత్తం అన్ని సమృద్ధిగా ఉన్నాయా? ఆ దేవుని సన్నిధికి వస్తాం, ప్రశాంతంగా ప్రార్థన చేస్తాం. ఏమీ లేవు, ఇక ఇంట్లో నుంచి బయటికి రాం. ఇది కాదు, ఏమి ఉన్నా లేకపోయినా దేవుని సన్నిధిలో ఉండి మనం ఆనందించాలి, సంతోషించాలి. ఇది నిజంగా ముందు మనం నేర్చుకోవాలి. హబక్కూకు ఇదే అంటున్నాడు, ద్రాక్ష చెట్లు పూయకపోయినా సరే నేను మాత్రం దేవునిలోనే ఆనందిస్తా. అంజూరపు చెట్లు పూయకపోయినా సరే, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా సరే, ఒలీవా చెట్లు కాపు లేకపోయినా సరే, నువ్వు కాపు లేకపోతే మరి ఏం తింటావయ్యా? దేవుడే చూసుకుంటాడు నా పోషణ అంతా. నేను మాత్రం దేవునిలోనే ఆనందిస్తా. ఇంకా చేలో పైరు పంటకు రాకపోయినా, గొర్రెలు దొడ్లో లేకపోయినా, సాల్లో పశువులు లేకపోయినా, అంటే నా గొర్రెలు, నా పశువులు, నా పంట ఏమి రాకపోయినా, నష్టం వచ్చినా సరే నేనేం చేస్తాను? దేవునిలోనే నేను ఆనందిస్తాను, యెహోవా యందే సంతోషిస్తా. అలా సంతోషిస్తే ఇదిగో నా పరిస్థితి మార్చగలిగేవాడు ఆయనే, నా స్థితి మార్చేవాడు ఆయనే. ఇది హబక్కూకు చేసుకున్న ఒక గొప్ప తీర్మానం. ఈ రాత్రికాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఈ నూతన సంవత్సరంలో నువ్వు ఒక తీర్మానం చేయాలి.
నేను దేవునిలో ఆనందిస్తాను అని. అలా చేయగలిగితే నిజంగా దేవుడు నీకు గొప్పవాడుగా ఉంటాడు. దేవుడే నీకు ఆశ్రయంగా ఉంటాడు. ఉన్నతమైన స్థానంలో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దేవుడిని నిలబెడతాడు.